Welcome to MSR news. నేను మీ సంపత్. ఈరోజు MRPS ఆధ్వర్యంలో సీట్లు పంపిణీ చేస్తున్నారు. ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈరోజు ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న ఏబిసిడి వర్గీకరణ కోసం ఈరోజు నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఈరోజు ములుగు జిల్లాలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకొని సీట్లు పంపిణీ చేస్తున్నారు. మన మధ్యలో సీనియర్ నాయకులు జన్న రవి మాదిగా ఉన్నారు. వారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్కారం.
నమస్తే అన్న.
ఈరోజు సంబరాలు జరుపుకోవడానికి ఎన్ని సంవత్సరాల పోరాటం?
నా కొన్ని వందల సంవత్సరాలుగా సమాజంలో అణగదొక్కబడి వెలివేయబడి ఉన్న మాదిగలు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం 1994 జూలైలో ప్రారంభం చేయడం జరిగింది. ఎస్సీలలో మొత్తం 59 కులాలలో ఉన్న మాకున్న 15% రిజర్వేషన్ మేము అనుభవించలేని పరిస్థితులలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు పోరాటాన్ని తీసుకోవడం జరిగింది. అప్పటి పోరాటం ఈ రోజు వరకు పోరాటం చేయడం జరిగింది. మరి ఎస్సీలలో ఉన్న 59 కులాలు సమాన వాటా కావాలని ఏబిసిడి వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేసినాం. ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఫలితం లేకుండా ఈ రోజు వరకు కొనసాగించడం, వెనక్కిపోకుండా కొనసాగించడం జరిగింది. పోరాటంలో భాగంగా 2001 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్గీకరణ చేయడం, చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయడం జరిగింది. దానిని మా తోటి మాల మిత్రులైన మాలలు సుప్రీంకోర్టుకు వెళ్లడం జరిగింది. మరి సుప్రీంకోర్టులో అప్పుడున్న ఏక మన సుప్రీంకోర్టు జడ్జి అప్పుడు వర్గీకరణ పార్లమెంటులో మాత్రమే ఆమోదించబడాలని దాన్ని అప్పుడు క్యాన్సిల్ చేయడం జరిగింది. దానితోటి మరో పోరాటాన్ని ముందుకేసుకొని గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఉధృతం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు సుప్రీంకోర్టులో 7 సభ్యుల ధర్మాసనంతో నిండు ధర్మాసనం ఏర్పాటు చేయడం జరిగింది బీజేపీ ప్రభుత్వం. మరి అందులో భాగంగా ఈ 30 సంవత్సరాల పోరాటాన్ని ఉద్దేశంలో తీసుకొని జరిగిన మాదిగలకు జరిగిన మాదిగలు మాదిగ ఉపకులాలకు జరిగిన అన్యాయం మీద సుప్రీంకోర్టు పెద్ద విశ్లేషణ చేసి ఈ రోజు వర్గీకరణకు అనుకూలంగా మన నివేదిక ఇవ్వడం జరిగింది, తీర్పును ఇవ్వడం జరిగింది. ఈ తీర్పును వందల సంవత్సరాల నుంచి అణగదొక్కబడ్డ మాదిగలు, మాదిగ ఉపకులాలు దీన్ని సంతోషంగా రాష్ట్రంలో, దేశంలో కూడా, ఇతర రాష్ట్రాలలో కూడా సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ శ్రమ గౌరవ మందకృష్ణ మాదిగ గారికి చెందుతుందని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు మొదటి తరం నాయకుడు అంబేద్కర్ అయితే మాకు రెండవ తరం నాయకుడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు రెండో అంబేద్కర్ గా మా జాతికి ముందు నిలిచింది. కాబట్టి మేము ఇలా పూర్తి సంబరాలు చేసుకుంటూ ఇలా సమాజంలో మేము నిలదొక్కుని పోరాటం చేస్తున్నామంటే ఈ పోరాటం గౌరవ మందకృష్ణ మాదిగ గారికే దక్కుతుందని, మందకృష్ణ మాదిగ గారికే చెందుతుందని కోరుకుంటున్నాం.
ఇంకా మనం చెప్పుకున్నట్లయితే మందకృష్ణ గారు మాదిగ పోరాటం ఫలితంగా ఈరోజు MRPS ఎస్బీసీ వర్గీకరణ పొందిందని కూడా అంటున్నారు. మరో మధ్యలో మరో నాయకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు, చెప్పండి, ఎలా మీ సంతోషం వెళ్ళబుచ్చుకుంటున్నారు ఈరోజు?
ఇది యావత్ మాదిగ సమాజానికి ఒక పెద్ద పండుగగా మేము అనుకోవడం జరుగుతుంది. ఈ ఉద్యమం తొలినాళ్లలో ఒక ప్రజా ఉద్యమంగా గౌరవ మందకృష్ణ మాదిగ అన్న గారి ఆధ్వర్యంలో జరిగింది. చివరికి ఉద్యమాలలో మాదిగ అమరవీరులు కూడా ఎంతోమంది వాళ్ళ కుటుంబాలను, భార్యలను, పిల్లలను విడనాడి అనంతలోకాలకు వెళ్ళడం జరిగింది. అయినా కూడా ఆ కుటుంబాలను ఓదార్స్తూ ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ఒక ఉద్యమకారుణ్ణి గౌరవ మందకృష్ణ మాదిగ గారు తయారు చేసి ఉవ్వెత్తున పోరాటాలు చేసి అప్పుడున్న ప్రభుత్వాల మెడలు వంచి గతంలో ఒకసారి వర్గీకరణను సాధించుకోవడం జరిగింది. ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టుగా అది చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల మాత్రమే అది మళ్ళీ పునరావృతం కాలేకపోయింది. ఈ రోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు పట్టు విడవని విక్రమార్కుల్లా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి చివరికి మా కళ్ళ ముందుకు ఇవాళ వర్గీకరణ సాధించడంలో పెద్దన్న పాత్ర, తండ్రి పాత్ర, మరి మరో అంబేద్కర్ పాత్ర పోషించినందుకు ఈ పక్షాన గౌరవ మందకృష్ణ మాదిగ అందరికీ మాదిగ జాతి తరపున మరియు మాదిగ సమాజం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓకే, మనం చెప్పుకున్నట్లయితే మాదిగ ఉపకులానికి ఈ వర్గీకరణ ఆమోదం పొందినందుకు మాకు సంతోషం ఉందని చెప్పి ఇక్కడ సంబరాలు జరుపుకున్నారు. మరో వ్యక్తి కూడా మన మధ్యలో ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా ఉంది మీకు ఈరోజు ఈ యొక్క 30 ఏళ్ల ఫలితం ఈరోజు మీకు వచ్చింది? మీరు కూడా
గౌరవనీయులైనటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 34 సంవత్సరాల నుండి మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరపు నుండి అనేక ఉద్యమాలు MRPS చేస్తున్నటువంటి ఉద్యమాలకు వెనుక ఉండి ఆర్థిక పరంగా కానీ సామాజిక పరంగా కానీ ప్రజలను చైతన్యం చేస్తూ వారి ఉద్యమాలను ముందుకు నడిపిస్తూ 34 సంవత్సరాలు మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రోత్సహిస్తూ నడిపించబడినది. ఉద్యోగులము కూడా చాలా సార్లు జైళ్ళ పాలై కేసులై మాదిగ జాతి కొరకు ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ మా ప్రాణాలను అర్పిస్తాం, ఏబిసిడి సాధిస్తామనే నినాదంతో 34 సంవత్సరాలు మేము ఉద్యమం చేసి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏబిసిడి వర్గీకరణ జీవో ఇచ్చినాడు. ఆ ఏబిసిడి వర్గీకరణ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అమలు చేసిన తర్వాత అనేక మంది మాదిగ జాతిలో ఉన్నట్టు మాదిగ ఎస్సీ ఉమ్మడి ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉప కులాలకు కూడా న్యాయం జరిగింది. అది జీర్ణించుకోలేనటువంటి ఒక వర్గము ఎస్సీ మాల వర్గము వాళ్ళు ఏం చేశారంటే ఇది అసెంబ్లీలో తీర్మానం కానీ ప్రభుత్వాన్ని కానీ అధికారం లేదు, ఇది పార్లమెంట్ లో చట్టం చేసి ఆర్టికల్ 3 ప్రకారమే దాన్ని ఆమోదిస్తేనే అది అని ఒక సాకుతోటి సుప్రీంకోర్టులో వేయడం వల్ల సింగిల్ జడ్జి అప్పుడు దాన్ని కొట్టివేయడం జరిగింది. దాంతో పాటు అప్పుడు ప్రమోషన్లో రిజర్వేషన్లు ఆగిపోయినాయి, ఏబిసిడి వర్గీకరణ జీవో అనేది ఇంప్లిమెంటేషన్ ఆగిపోయింది. అదే కొనసాగింపు ఉద్యమాన్ని చేసుకుంటూ ఈ రోజున సుప్రీంకోర్టులో ఏడుగురు సభ్యులు కలిగినటువంటి ఫుల్ బెంచ్ ధర్మాసనము, సుప్రీంకోర్టు జడ్జి, కేంద్ర ప్రభుత్వము అందరు కలిసి ఉషా మెహ్రా కమిషన్ అని చాలా కమిషన్ వేసి వారి యొక్క గ్రామాల్లో తిరిగి ఆ యొక్క రిపోర్ట్లు తీసుకొని ఆ రిపోర్ట్ల ఆధారంగా ఈ రోజున సుప్రీంకోర్టు జడ్జి న్యాయస్థానంలో తుది తీర్పునిచ్చి ఏబిసిడి వర్గీకరణ ఈ యొక్క ఎస్సీలకు ఇవ్వవలసిందని తీర్పుని ఇవ్వడము హర్షించదగిన విషయము. ఆ జడ్జి వారికి, ఆ ప్రభుత్వాలకు మా యొక్క మాదిగ ఉద్యోగుల ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, మనం చెప్పుకున్నట్లయితే తెలంగాణ ములుగు జిల్లాలో మాత్రం ఈరోజు MRPS నాయకులు మాత్రం మరో అంబేద్కరుడు మా మందకృష్ణ మాదిగ, ఆయన పోరాట ఫలితమే ఎటువంటి పార్టీలకు అతీతంగా పోరాటం చేసి ఈరోజు మా యొక్క మాదిగలకు ఎంతో పోరాటం చేసి 30 సంవత్సరాల పోరాట ఫలితమే ఈరోజు ఈ సుప్రీంకోర్టు ఫలితం అని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా వారు సంబరాలు జరుపుకున్న విశేషం అయితే మనం చూసాం.